హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. TET అభ్యర్థులు ఫిర్యాదులు, AP సర్కారు ప్రస్తుతం ఏ విధంగా ఆలోచన చేస్తుంది? సో ఇక్కడ చాలామంది నేను సోషల్ మీడియాలో నుండి అభ్యర్థులకు అనుకూలంగా మాట్లాడితే అభ్యర్థుల జీవితాల గురించి వారికి ఒక మంచి అవకాశం కల్పించాలి, ఇది ప్రభుత్వానికి ఉన్నటువంటి మంచి అవకాశం. ఎక్కడా కూడా DSC పెట్టొద్దని ఏ విషయాల గురించి ఈ రత్నం సార్ ఎప్పుడు చెప్పలే. మీకు కాకినాడలో ఒక ఆయన ఉన్నాడు, నేను పేరంటే చెప్పను కానీ మరి ఆయన ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు అయ్యుండి ఏ విధమైనటువంటి ప్రభుత్వాన్ని పిల్లలను మోసం చేస్తా వారి యొక్క పనితీరు అనేది ఎలా ఉన్నది, ఏ పైగా వారు ఏదో చెప్పేది చెప్పాలి కానీ రత్నాలు వజ్రాలు మరి మీరు చేసేటువంటి ఉపాధ్యాయ హక్కు చట్టం కనీసం మరి మీకు ఏ విధమైనటువంటి నాలెడ్జ్ ఉంది ఏంటి నాకు తెలీదు. అలాగే హైదరాబాదులో ఉన్నటువంటి గత గ్రూప్ టూ యాస్పిరెంట్స్కి అవగాహన కల్పించామని, గ్రూప్ టూ అభ్యర్థులకి నేను లెగిస్తే మనిషిని కాదని చెప్పుకున్నటువంటి కొంతమంది ప్రముఖులు పెద్దలు ఉన్నారు, దుష్ప్రచారాల గురించి మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. కనీసం వీరికి గ్రూప్స్ మీద వాటి మీద అవగాహన ఉందేమో నాకు తెలియదు, కానీ ఈ DSC మీద ఏమాత్రం అవగాహన ఉందో వాళ్ళ పరీక్ష చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఆలోచన చేయండి, DSC అభ్యర్థుల వయోపరిమితి గురించి, అసలు వయోపరిమితి గురించి చెప్పమనండి ఎవరినైనా. నేను ఈ విషయం చెప్పా, అయ్యా DSC వయోపరిమితి నలభై నాలుగు, అదేవిధంగా అంటే నలభై నాలుగుని ఇప్పుడు కట్ ఆఫ్ డేట్గా ఈ నోటిఫికేషన్కి పెట్టారని ప్రభుత్వం సర్కార్ నిర్ణయిస్తే దాన్ని కొంతమంది దీన్ని మాట్లాడలేని పరిస్థితి. మరి ఇక్కడ జీవో నంబర్ ఫిఫ్టీ వన్ ఉన్నటువంటి గుర్తుపెట్టుకోండి, హైదరాబాదులో ఉన్నటువంటి యూట్యూబ్ నడుపుతున్నటువంటి వారు కావచ్చు, ఇక ఈ కాకినాడలో ఉన్నటువంటి వారు కావచ్చు, విజయవాడలో ప్రతీ నెల నోటిఫికేషన్ వస్తుంది అని చెబుతున్నటువంటి మహానుభావులు కావచ్చు. ఫిఫ్టీ వన్ జీవో అనేది తెలుసా? భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనల గురించి ఏమాత్రమైనా మీకు తెలుసా? ఇది నేను చాలా స్పష్టంగా అడుగుతున్నాను. మొన్న నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో పెట్టినటువంటి TETలో అభ్యర్థులు స్వయంగా TET కన్వీనర్ గారికి ఇక్కడ మేము ముప్పై మార్కులు మేము కోల్పోతున్నాం, మా ర్యాంక్ పోతుంది, మేము క్వాలిఫై కాము అని వీళ్ళు గోడు చెప్పుకుంటే వాళ్ళు వీరిచ్చినటువంటి ఫిర్యాదులను స్వీకరించారు. ఎంతవరకు వాళ్ళు ఇచ్చింది ఏంటి? ఇంకొక TET ఖచ్చితంగా వస్తుంది, TET ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళ అభిప్రాయం ఏంటి అభ్యర్థులు? ఎస్, మాకు అలాగే మిగిలినటువంటి అకాడమీ నుంచి వస్తున్నటువంటి వారికి కూడా ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది అని చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఆశ పెట్టుకున్నారు. ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా సానుకూలంగా కూడా ఉంది. మరి కొంతమంది అభ్యర్థులు ఇక్కడ చూడండి, TET అవసరం లేదు DSC అంటే ఈ TET అభ్యర్థులు మీకు పోటీ పడుతున్నారా అంటే మీరంతా ఈ సబ్జెక్టు లేనటువంటి వాళ్ళ. ఒకటే మీరు ఆలోచన చేసుకోండి. TET స్కూల్ అసిస్టెంట్ ఆంగ్ల సబ్జెక్టుపై ఫిర్యాదులు చూసారా? మీకు ఇదే కాదండి, బయాలజీ లాస్ట్ టైము కానూరులో, సో కానూరులో ఉన్నటువంటి బయాలజీ కూడా ఏ విధమైనటువంటి జరిగింది నేను గతంలో కూడా చెప్పాను. మరి ఈ ప్రముఖులు ఈ ప్రముఖులు ఎవరైతే యూట్యూబ్ సోషల్ మీడియా చేశారు చూసారా, ఈ ప్రముఖులు కూడా చెప్పారు, చెప్పలేదని చెప్పమనండి TET అభ్యర్థుల గురించి. మరి ఇప్పుడు TET గురించి ఎందుకు మాట్లాడతలేదు? TET అభ్యర్థులకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? నేను ఇక్కడ TET అభ్యర్థులు వారి యొక్క మనోభావాలు, TET అభ్యర్థులకి న్యాయం చేసేటట్లుగా కనీసం వాళ్ళకి ఒక నలభై నలభై ఐదు రోజులు. సో ఇప్పుడు DSC నలభై ఐదు రోజులు అన్నారు, అది నిజంగా జరిగే ప్రక్రియనా? ఎందుకంటే గతం నుంచి ప్రభుత్వము ఇదిగో అదిగో పులి ఇదిగో మేక అని ఎన్నిసార్లు చెప్పుకుంటూ వెళ్ళింది. సో ఇప్పుడు చెబుతున్నారు ఎస్సీ ఆర్డినెన్స్ వచ్చేసింది కదా, ఎస్సీ ఆర్డినెన్స్ రాలేదని ఎక్కడ ఏం చెప్పలేదే, ఆర్డినెన్స్ వచ్చింది. ఏమంటే ఒక చట్టం చేసిన తర్వాత ఆ చట్టం అనేది అమలు అవుతుంది. ఎస్, అమలైన చట్టాలను కూడా రద్దు చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఆ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళైతే కనుక మీరు మాట్లాడాలి, తప్పేం కాదు కదా. మీకు కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు మూడు వ్యవసాయ చట్టాలు చేస్తే ఆ వ్యవసాయ చట్టాలు కూడా ఏం చేసింది సుప్రీంకోర్టు? మళ్ళీ బహిరంగంగా ప్రధానమంత్రి మోడీ గారే ఆ చట్టాలను వెనక్కి తీసుకున్నారు, రద్దు చేసి. ఏమే ఇప్పుడు వక్స్ చట్టం చేస్తే ఆ వక్స్ చట్టాన్ని కూడా రీసెంట్గా సుప్రీంకోర్టు సూటిగా తేట తెల్లంగా కూడా పార్లమెంటు మరియు ప్రభుత్వాన్ని కూడా క్వశ్చన్స్ వేసింది. అంటే ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం, ఒక చట్టాన్ని తీసుకురావడం కాదు, దాంట్లో లోపాలు గనక ఉంటే గుర్తుపెట్టుకోండి, లోపాలు గనక ఉంటే కనుక వాటిని ఇక్కడ సరిచేసేటువంటి బాధ్యత ఉంటుంది. అది అమలు అవ్వాలి, అమలు అవ్వకూడదు, న్యాయపరంగా ఉండాలని మనం అన్నీ కోరుకుంటున్నాం. At the same time TET అభ్యర్థులు వారు ఫిర్యాదు చేశారు, మొదటి భాష తెలుగుకు బదులు ఇదేదో మళ్ళీ నేను సొంతంగా రాశానని. సో ఇప్పటికీ యూట్యూబ్లో కొందరు నా వేస్ట్ క్యాండిడేట్స్ అండి, కొంతమంది ఉంటారు కదా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, అలాగే టెలిగ్రామ్ గ్రూప్స్లో ఉన్నటువంటి వాళ్ళు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు ట్రోల్ చేసేటువంటి ఇదొక పని ప్రక్రియ. మరి వీరికి ఉన్నటువంటి ఎంత మేరకే అభ్యర్థులు పాస్ కాని వాళ్ళు, వీరు చేసుకున్న తప్పిదం కాదు, అక్కడ టెక్నికల్గా ఉన్నటువంటిది. మీరు ఇది ఈనాడు పేపర్ అండి, దయచేసి మీరు ఈనాడు పేపర్ చదవండి అయ్యా. ఈనాడు పేపర్ చదివితే మీకు కంటికి కట్టినట్లుగా ప్రతి విషయాన్ని కనబడుతుంది. TET అభ్యర్థుల యొక్క ఆ బాధ, ఆక్రోశం, వారికి ఉన్నటువంటి ఆవేదన. సో ఇప్పుడు మాకు అవకాశం ఇవ్వాలి, ఎందుకు ఇవ్వట్లా? తెలంగాణను చూడండి, తెలంగాణ ఇన్ జనవరిలో TET జరగలేదా, ఫిబ్రవరిలో రిజల్ట్ ఇవ్వలేదా? మరి ఇక్కడ మనకి జనవరిలో TET లేదు, మనకి జనవరిలో TET లేదు, ఫిబ్రవరిలో రిజల్ట్ లేదు. తెలంగాణలో TET ఇచ్చి రిజల్ట్ ఇచ్చారు. సో ఇక్కడ రూల్స్ ప్రకారమే కదా అడిగింది, ఫిఫ్టీ వన్ జీవో ప్రకారం. ఎప్పుడు గతంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో పెట్టారు, అక్టోబర్లో పెట్టారు. ఇప్పుడు అక్కడి నుంచి ఆరు నెలలు అయ్యిందా లేదా? మరి ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేసుకోవట్లేదు? ఎస్, ఇక్కడ అభ్యర్థులు వీరి బాధను కూడా అర్థం చేసుకుని ఇవ్వాలి. అలానే ఎక్కడ కూడా DSC అభ్యర్థులకు విరుద్ధంగా ఎవరో మాట్లాడతలేదు కదా. మరి మనం మాట్లాడుకునేటప్పుడు కానీ మన యొక్క వ్యవహార శైలి కానీ ఎలా ఉంది ఆలోచన చేసుకోండి. ఏదో కొంతమంది నాకు వాట్సాప్లో కూడా రకరకాల మెసేజ్లు, వాళ్ళకి బుర్ర లేదండి. నేను నాకు ఎవరు పెట్టినా కానీ నేను ముఖం మీదే మాట్లాడతాను అందులో, అర్థమైందా? ఇప్పటికైనా తెలుసుకోండి అభ్యర్థుల బాధ. ఇక్కడ వాళ్ళ ఫిర్యాదు TET నిబంధనలకు ఇది విరుద్ధం అంటూ ఫిర్యాదు. ఈ టైటిల్ ఈ యొక్క ఇచ్చినటువంటి ఆర్టికల్ మీరు చదువుకోండి దయచేసి, అర్థమైందా? మళ్ళీ మనం ఏదో సొంతంగా రాసాము, క్రియేట్ చేసి రాసింది ఇది ఏది కాదు. మీరు అది కూడా చదవకపోతే కనుక మనం ఏ ఏ ఎవరమో ఎక్కడున్నామో అన్నది కూడా మీకు అర్థమవుతుంది. TET అభ్యర్థులైతే కనుక ప్రస్తుతం చాలా అంటే న్యాయపరమైనటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ప్రభుత్వానికి.